ప్రజల సంక్షేమమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. బాపట్ల జిల్లా కారంచేడులో డెబ్బై ఐదు లక్షలతో నిర్మించిన శుద్ధజల కేంద్రాన్ని భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు పురందేశ్వరి, ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావుతో కలిసి గొట్టిపాటి ప్రారంభించారు. చెరువు వద్ద కోటి రూపాయలతో నిర్మించే మరో ప్లాంటుకు శంకుస్థాపన చేశారు. ఈ ప్లాంట్ కోసం పురందేశ్వరి కుమారుడు హితేష్ చెంచురాం కోటి రూపాయల విరాళం అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి దగ్గుపాటి వెంకటేశ్వరరావు పాల్గొన్నారు.
కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ గ్రామంలో ఈ గ్రామ ప్రజలకి మంచినీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో వాళ్ళ ఒక రామ్కీ సంస్థ ద్వారా ఒక మంచి ప్లాంట్ తీసుకొచ్చి వాళ్ళ ప్రజలకి, కారంచేడు ప్రజలకి అందించడం జరిగింది. అదేవిధంగా ఒకటి సరిపోదనే దాని ఉద్దేశంతో మరొక ప్లాంట్ కూడా పెట్టాలనగానే బాబు మళ్ళీ వచ్చి నేను కూడా నా ఫ్యాక్టరీ నుంచి దాదాపు కోటి రూపాయలు ఇస్తానని చెప్పి బాబు కూడా మళ్ళీ ఇచ్చి వాళ్ళ రెండో ప్లాంట్, మూడో ప్లాంట్ కూడా వారి వంతు సహాయం చేసినందుకు బాబును కూడా ప్రత్యేకంగా అభినందించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను.
ఒక సదుపాయాన్ని మనం సమకూర్చుకున్నాం, కానీ దాన్ని సద్వినియోగం చేసుకోవడం మాత్రమే కాకుండా దాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మన మీద ఉన్నది అని చెప్పి మనందరం కూడా గమనించవలసినటువంటి విషయంగా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనందరం కలిసాము, మనందరం చేసుకోగలిగాం, కానీ పదే పదే ఈ రకమైనటువంటి సమస్య మనకు ఎదురైనప్పుడు మనం తిరిగి వనరులకి వెళ్ళడం, ఎవరు దాతలు ముందుకు వస్తారా అని చెప్పి ఎదురు చూడటం, ఇదంతా కూడా చాలా సమస్యగా మారేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం సమకూర్చుకున్నటువంటి ఈ సదుపాయాన్ని, ఈ వసతిని మనం సద్వినియోగం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి అని చెప్పి తెలియజేస్తూ.